Abhay గారు, సో మీ టీం వీక్ అని మీరే ఎందుకు అనుకున్నారు?
అన్న
ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ప్రజలు కోరుకునేది టాస్ గెలవడం కాదు కదా.
ఎగ్జాక్ట్ నా టీం వీక్ అని అనుకోలే నేను. నా టీం స్టార్ట్ అయినప్పుడు ఆపోజిట్ టీంలో ఎవరైతే వాళ్ళు నీతులు మాట్లాడారో వాళ్ళు ఇప్పుడు వయలెన్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ నాకు అది నచ్చలే. పృథ్వీని ఆపాల్సిన క్యాండిడేట్లు ఎవరైతే నేను అనుకున్నానో వాళ్ళే పృథ్వీని రెచ్చగొట్టారు, నాకు అది నచ్చలే. ఇక్కడ Manikanta is physically weak. Prerana Rashmi మీద నాకు ఏమనిపించలేదు. టాస్క్ స్టార్ట్ చేయగానే నాకు దెబ్బలు తాకినాయి, సో నేను డౌన్ అయినా. నబీల్కి నాకు బ్యాక్ ఇంజురీ ఉందని అప్పటిదాకా తెలియదు. ఆదిత్య మనకి ఆస్తమా ఇష్యూ అని నేను టాస్క్లకు తీసుకున్న తర్వాత స్నేల్ టాస్క్ అప్పుడే రియలైజ్ అయినా నేను. స్నేల్ టాస్క్ అప్పుడు చేసి అంటే ఇన్హేలర్ చూసి నాకు గజ్జుమన్నది నాకు.
ఓకే, అయ్యా,
సో అవన్నీ నాకు టీంలో తీసుకున్న తర్వాత తెలిసింది.
ఓకే,
సో డెఫినెట్లీ తీసుకున్నాక నాకు అర్థమైపోయింది, ఆహా ఈ ప్రాబ్లమ్స్ నేను దానివల్ల నేను వీక్ అన్నా.
వీక్.
నేను తీసుకునేంతవరకు నాకు తెలియదు
ఓకే సార్, నెక్స్ట్ హౌస్లోకి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే అభయ్ నవీన్ వెళ్తాడా?
అన్న.
వెళ్తే ఏం చేస్తాడు?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా, ఫినాలే దాకా బయటకు రాను. నేను తెలివ తెలియక చేసిన మిస్టేక్ అని జనాలు ఒకటి రియల్ అవుతారు. రెండోది, నేను ఇప్పుడు ఎట్లున్నానో హౌస్లో పోయినాక కూడా అట్లే ఉంటాను. సో నేను ఒరిజినల్ ఆ ఫేక్ అన్నది ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బాగా నన్ను ఇష్టపడ్డారు, నేను ఇంత జల్దీ రావద్దు అనుకున్నారు కాబట్టి వాళ్ళ గురించి అయినా గట్టి పోటీ ఇచ్చి వస్తా
సో ఇంకో క్వశ్చన్ అన్న, సో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే ముందు అభయ్ నవీన్ పిఆర్ టీంని పెట్టుకుని వెళ్ళలేదు, విజయ్ దేవరకొండకి అంత ఫ్రెండ్ అయ్యి ఉండి ఆయన హెల్ప్ తీసుకోలేదు.
అన్న. అంటే ఒకటన్నా, ఇప్పుడు విజయ్ నాకు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా, దర్శి వీళ్ళు ఎంతైనా కూడా ఫేవర్ ఒక లెవెల్ వరకే అడగాలి. అన్నీ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని చెప్పేసి వాడుకోవద్దన్న నాకు నిజంగా నేను హానెస్ట్గా అడిగితే కలుస్తాడు, కానీ నాకు అట్లా వద్దు, నాతో పాటు ఇంకో ఇరవై మందికి యూజ్ అయ్యేది ఏంది సినిమా. ఒకవేళ నా అదృష్టం బాగుండి మంచి స్టోరీ రాసుకొని నేను వెళ్ళి తీయగలిగితే దాంతో పది మందికి యూస్ఫుల్ అవుతుంది. నా ఒక్క పర్సనల్ గురించి వద్దు అని అనుకుని నేను అడగలే
ఇంకో క్వశ్చన్ అన్న, హౌస్లో కన్నడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, అందుకనే అభయ్ నవీన్ తెలుగు వాళ్ళతో ఎక్కువ మింగిలేడా సీత అండ్ నబీల్ వీళ్ళతోనే?
అన్న. ఏ చిచి లేదు, అయ్యో లేదన్న. ఇప్పుడు నిఖిల్, ప్రేరణ, యష్మి వీళ్ళందరితో మింగిలైన నేను. అండ్ పృథ్వీ కూడా కన్నడనే, కానీ సీతుతో తెలియకుండా అన్నా చెల్లె బాండింగ్ ఏర్పడ్డది. నబీల్తో నేను వస్తున్నప్పుడు క్లోజ్ అయినా, వస్తున్న లాస్ట్ వీక్లో
ఇంకొక క్వశ్చన్ ఉందన్న, అభయ్ నవీన్ కావాలనే బిగ్ బాస్ని తిట్టారా, మనస్ఫూర్తిగా సారీ చెప్పలేదా?
అన్న. లేదన్నా, సి నేను డెఫినెట్గా నాకు సార్కి మనస్ఫూర్తిగా సారీ చెప్పిన, కావాలని తిట్టినది కాదు. కావాలని తిట్టింటే బరాబర్ నేను సారీ చెప్పకుండా వెళ్ళిపోయాను, ఎందుకంటే నేను కావాలనే ఎవిడెంట్గా అన్నారా అని. కానీ అవుట్ ఆఫ్ పెయిన్ వచ్చిన మాటలు అవన్నీ, అది నేను నాకు తెలుసు కాబట్టి నేను ఆ పెయిన్ వాల్యూ అందుకనే సారీ చెప్పిన.
ఇంకోటన్నా, ఫస్ట్లో మణికంఠకి మీరు చెప్పిన డైలాగు సోనియాకి ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నారు. అదేంటంటే ఫస్ట్లో మీరు మణికంఠ నామినేట్ చేసింది ఏంటంటే ఆ డోర్లోకి రాగానే గేమ్ అనేది స్టార్ట్ అయిపోద్ది, ఇక్కడ ఏదైనా తీసుకోవాల్సిందే, అది ఎమోషన్ అయినా తిట్టినా కొట్టినా తీసుకోవాలన్నారు.
నాకు అర్థమైంది అర్థమైంది. అవును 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 అవును
ఆ పాయింట్ మీద నా మణికంఠ నామినేట్ చేశారు. బట్ సోనియాని ప్యాంపర్ చేశారు. ఆ విషయం సోనియాకి చెప్పలేదంట. ఏ విషయం అంటే తన అడల్టరేటివ్ కామెడీ అని చెప్పి తను ఎమోషనల్ అయిపోయింది, బాగా తీసుకోలేకపోయింది విష్ణుప్రియ అన్న డైలాగ్ని, పుణ్యస్త్రీ అన్న డైలాగ్ని తీసుకోలేకపోయింది.
అవును. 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 అవును.
అప్పుడు మీరు సోనియా తరఫున నిలబడ్డారట. ఏదైనా తీసుకోవాలి అనే డైలాగ్ మణికంఠకి చెప్పింది, సోనియాకి ఎందుకు చెప్పాలా?
అది యాక్చువల్గా అది అనిపిస్తుంది. అంటే ఒకటే మాట చెప్పిన విష్ణు, నిజంగా నేను అది ఆ మాట ఎప్పుడు అనాలంటే విష్ణు పక్కన సీతు ఉంది ఆల్రెడీ, సోనియా ఒక్కతే ఏడుస్తుంది. అండ్ సోనియా సీతు విష్ణుతో అంత క్లోజ్గా లేదు, సోనియా ఒక్కతే ఏడుస్తుంది. నా పాయింట్ ఏంటంటే ఒక పర్సన్ ఒకరే ఏడుస్తున్నప్పుడు ఏడ్చిన వాళ్ళ దగ్గర ఫస్ట్ ఉండాలన్నది నా పాయింట్. నేను విష్ణు కదే అన్న, విష్ణు నువ్వు ఏడుస్తలేవా, నువ్వు తప్పు కాదురా, ఆమె ఏడుస్తున్నా ఆమె కరెక్ట్ అంటలేనురా, నేను నీ దగ్గరకు వచ్చి విష్ణు నువ్వు తప్పు మాట మాట్లాడినావంటే తప్పు, నేను నీకు చెప్పట్లే కరెక్ట్ అని, ఆమెకు చెప్పట్లే తప్పని. ఆమె ఏడుస్తున్నప్పుడు నాకు బాధ అనిపించి కన్సోల్ చేసిన, అది విష్ణు ఏడిచినప్పుడు కన్సోల్ చేసిన, సీతు ఏడిచినప్పుడు కన్సోల్ చేసిన, కానీ నేను నిజంగా ఆ పాయింట్ పైన నేను స్టాండే తీసుకోలేదు. ఎందుకంటే అది వాళ్ళ ఇండివిజువల్ చాయిస్, ఇండివిజువల్ డెసిషన్. అందుకనే నేను ఆ పాయింట్లో నేను వాళ్ళ మధ్యలోకి రాలేదు, ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలోకి.
ఓకేనా? మీ ప్రకారం మీరు మూడు వారాలు ఉన్నారు, జర్నీ అంతా చూసారు, అందరు గేమ్ చూసారు కదా, మీ ప్రకారం బిగ్ బాస్ విన్నర్ ఎవరు అనుకుంటారు?
అంటే ఇప్పుడే జడ్జ్ చేయడం కష్టం అన్న. ఇప్పుడున్న స్టాండ్ ప్రకారం మాత్రం నబీల్, సీతు, ప్రేరణ, యష్మి, నిఖిల్ ఈ ఐదు మంది మాత్రం చాలా స్ట్రాంగ్ ఉన్నారు.
వీళ్ళు టాప్ ఫైవ్ ఉంటారు,
టాప్ ఫైవ్ నాకు అనిపిస్తుంది. సో చూద్దాం ఇంకెవరు వస్తారు.
సో ఇంకొకటి, నాలుగు మీరు మూడో వారం వచ్చారు కదా, మీ తర్వాత ఎవరు ఎలిమినేట్ అవుతారని ప్రిడిక్షన్?
అంటే హౌస్ పరంగా మైండ్ సెట్ పరంగా చూస్తే అయితే ఆదిత్య ఓమన్ వస్తాడేమో అనుకుంటాను. ఎందుకంటే పాపం అన్న ఆ ఎన్విరాన్మెంట్ తట్టుకోలేకపోతున్నాడు, అవ్వట్లేదని నా ఫీలింగ్. బట్ చెప్పలేమన్నా, అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరగవచ్చు.
ఒక చిన్న మేము ఉందన్న మీ మీద, ఏంటంటే మీకు వాచ్ ఇచ్చారు కదా, ఆ వాచ్లో సెల్ తీసారా ఉంచారా?
అవును, తీసేసారన్న. సి అంత సీరియస్గా ఇచ్చిన వాళ్ళు డెఫినెట్గా అది ఇవ్వరు.
అదే
నేను అదే అన్న, పాపం ఆ పిల్ల ఎవరో పాపం ఎగ్జైట్ చేసింది, కానీ ఆ అమ్మాయి ఒక అర్ధ గంట గంట నన్నే ఫోకస్ చేసి ఉంటే ఆమె క్లారిటీ వచ్చేది.
చేసింది మేము, బాగా వైరల్ అయింది. యా, ఆగిపోయిన watch.
రెండు రోజులు ఒకటే టైమర్ ఎందుకుంటే వాళ్ళు ఒక Particular wrong time set చేసి ఇచ్చారు. నేను ఇప్పుడు చూస్తే అదే టైం ఇప్పటికి ఉంటుంది నా వాచ్. ఎందుకంటే హౌస్లోకి ఇంకో మెమరీ లాగా వచ్చింది కాబట్టి ఆ వాచ్ ఇప్పటికి నేను దాంట్లో సెల్ వేయలేదు, దాన్ని అట్లే పక్కకు పెట్టేసిన.
ఓకే అన్న, thank you so much.
Thank you అన్న, thank you,
Bigg Boss off the screen ఏం జరిగింది అనేది మాకు చాలా బాగా వివరించారు.
thank you.
So ఇది అభయ్ భయ్యాతో చాటింగ్. మరొకసారి మరొక గెస్ట్తో కలుసుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.